కొన్ని ఇక్కడ ఏవైతే రిజాల్వ్ అవ్వగలవో ఇక్కడ రిజాల్వ్ చేయించి పై అధికారులకి కొన్ని తీసుకెళ్లాల్సిన ఉన్నాయి. పై అధికారుల దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళి ఆల్రెడీ కలెక్టర్ గారు, పీఓ గారు కూడా ఈ ప్రాబ్లమ్స్ని స్పీడ్గా రిజాల్వ్ చేయడానికే మాట్లాడారు. సో ఇవన్నీ కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తామని స్టూడెంట్స్కి ఆ భరోసా ఇచ్చి క్లాస్ రూమ్స్కి తీసుకెళ్తున్నాం.
సార్, ఏ సమస్య మీద రోడ్డు మీద వచ్చారు సార్?
ఇక్కడ అకామిడేషన్ సమస్యలు కొన్ని ఉన్నాయి, ఫుడ్ సమస్యలు కొన్ని ఉన్నాయి, అండ్ ఇంకా కొన్ని సమస్యలు చెప్తున్నారు. అవన్నీ కూడా నేను డీటెయిల్గా క్లాస్ రూమ్కి వెళ్ళి నోట్ చేసుకుంటే కానీ నాకు ఇంకా తెలియదు.
రండి, మీరు కొంతమంది
ఇలా వచ్చేయండి.
ఈ లైన్ వెళ్ళిపోండి, ఈ లైన్ లోపలికి వెళ్ళండి. మా చెల్లి, అక్కడి నుంచి లైన్ లోపలికి.
అది మాకు తెలుసు, కానీ లెక్చర్స్ ఉన్నా లేకపోయినా ఉన్న వాళ్ళతో అడ్జస్ట్మెంట్తో ఏదో రకంగా నడిపించేసి అనుకుంటారు వాళ్ళు. కానీ ఎప్పుడు నష్టపోయేది ఎవరు? సబ్జెక్టు స్టూడెంట్స్ కదా. పోటీ పరీక్షల్లో అక్కడ ఒక పలానా కేజీబీ స్కూల్లో లెక్చర్స్ లేరు కాబట్టి, లేదంటే మీ ఎగ్జామ్ పబ్లిక్ ఎగ్జామ్ అని అనుకోండి, ఇదిగో తెలుగు లెక్చరర్స్ లేరు కాబట్టి తెలుగు ఎగ్జామ్కి అవకాశం ఇద్దామని ఏమి ఉండదు. అందరికి ఒకటే ఎగ్జామ్, ఓకే, అందరికి ఒకటే టైం. కాబట్టి ఇప్పుడు సార్ వచ్చారు కాబట్టి మీరు ఆల్రెడీ మన రోడ్లో ఇప్పుడు దాకా కూర్చున్నారు, అధికారులందరూ కూడా వచ్చారు, మేము కూడా అధికారులు దృష్టి తీసుకెళ్తాం, ఓకే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకి సంబంధించి కులంకుశంగా ఒక వైట్ పేపర్లో రాసి మీ లీడర్స్ సైన్ చేసి ఎంపీడీఓ గారికి ఇవ్వండి, ఓకేనా? ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అప్పటికి వారం రోజులు టైం ఇచ్చారు కదా, అప్పటికప్పుడు సమస్య పరిష్కారం కావాలి అవ్వదు. ఇప్పుడు ఫుడ్కి సమస్య ఉంది అనుకోండి, ఆ ఫుడ్ సమస్య ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఆయన చెప్పిందే నేను చెప్తాను. వారం రోజులు సమస్య పూర్తిగా అవ్వకపోతే మళ్ళీ వచ్చి ఇదే రోజు కూర్చోండి. ఈ రోజే ఈ రోజు ఏంది, వెనస్డే, తొమ్మిదో తారీఖు, నాలుగో తారీఖు, పదకొండో తారీఖు సమస్య మీకు వారం రోజుల్లో సమస్యలు ఏవై పూర్తి చేయగలవో మీకు తెలుసు. కొన్ని కొంత టైం పడతాయని మీకు తెలుసు. వారం రోజుల్లో పూర్తి చేయగలిగినవి ఆ రోజు అవ్వకపోతే పదకొండో తారీఖు మళ్ళీ ఇక్కడ కూర్చోండి. దానికి నేనే ఒప్పుకుంటున్నాను, నేను ఇక్కడే చెప్తున్నాను.
ఓకే,
ఇప్పుడు మాత్రం రండి నాతో పాటు.
అమ్మ ఎంపీడీఓ గారు చెప్పారా?
ఇప్పుడు ఇదిగో ఇదిగో సార్, ఇదిగో మీ దృష్టికి తీసుకొస్తున్నా, వాళ్ళు మీ దృష్టికి తీసుకురారు. ఎందుకంటే టీచర్స్ కూడా వాళ్ళతో వీళ్ళతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు కొన్ని చెప్పుకోలేరు సార్.
టీచర్స్ అందరినీ బయటికి పంపించేసి చెప్పుకోవాలి.
ఇప్పుడు మాకు తెలుసు సార్, ఇప్పుడు విషయం ఏంటంటే ఆ స్కూల్లో ఎంత ఘోరంగా టార్చర్ ఉంటుందో మాకు తెలుసు. నిజంగానే వాళ్ళు స్టడీ విషయం లేదా క్రమశిక్షణ విషయం మీద వాళ్ళు టార్చర్ చేస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు టార్చర్ చేశారని చెప్పేసి మేము లోపల వెళ్ళడానికి మా చేతకాక కాదు. మేము అలాంటి గేట్లు బద్దలు కొట్టి లోపల వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి గతంలోనే. కానీ లేడీస్ హాస్టల్ ఇక్కడ కొద్దిగా డిసిప్లిన్ పాటించాలని ఒక ఆలోచనతో మేము ఇప్పుడు దాకా అక్కడ జోక్యం చేసుకోలేదు. కాబట్టి వీళ్ళ మీద ఆల్రెడీ టార్చర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే నిన్న జీమాడుగుల మండలంలో ఒక ఒక విద్యార్థి ఆ హెచ్ఎం గారే వార్డెన్ అడిగేసరికి ఈరోజు స్టేట్.